ఈ భూమి మీద వివిధ రకాల జాతుల వారు ఉన్నారు, వింతైన సంస్కృతులు ఉన్నాయి, వివిధ రకాల భాషలు మాట్లాడే ఉన్నారు, వింతైన ఆచారాలు ఉన్నాయి. సో ఇవన్నీ ఇండియాలో ఒక్కొక్క రాష్ట్రాన్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటూ వస్తున్నాయి. సో ఈ వీడియోలో మీకోసం ఒక వింతైన తెగ గురించి మాట్లాడతాను. ఇప్పటి వరకు మీరు విననిది, ఎక్కడా చూడండి. సో వీడియోలో మీకోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అస్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. సో మీరు ఒక కొత్త సర్ప్రైజ్ థింగ్ అనేది వింటారు. Welcome to the channel Saradaga Kasepu. ప్రపంచంలో అత్యంత వింతైన తెగ. ఇక్కడి స్త్రీలలో వారానికి ఒకసారి, నెలకొకసారి వంటి ఇష్టానుసారంగా భర్తలను మార్చుకునే ఆచారం ఉంది. ఈ సాంప్రదాయం నేటికి ప్రబలంగా ఉంది. ఈ గిరిజన ఆచారాలు ఈ రోజుల్లో మనం పట్టణ ప్రాంతాల్లో లివ్ ఇన్ రిలేషన్షిప్ ఎక్కువగా చూస్తున్నాము. కానీ లివ్ ఇన్ రిలేషన్షిప్ గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా గిరిజనుల్లో కూడా ఉన్నాయని మీరు నమ్ముతున్నారా? కానీ భారతదేశంలో లివ్ ఇన్ సంబంధాలు ప్రబలంగా ఉన్న ఒక తెగ ఉంది. ఈ తెగలో లివ్ ఇన్ రిలేషన్షిప్ చాలా సాధారణం. దీని అర్థం మహిళలు తమకు నచ్చిన పురుషులతో జీవించవచ్చు, వారు పిల్లలను కూడా కనవచ్చు. ఈ సంబంధాల ద్వారా వారు తమకు సరైన భాగస్వామిని కనుగొంటారు. ఇదే గరాసియా తెగ. రాజస్థాన్ మరియు గుజరాత్లోని కొండ ప్రాంతాల్లో వీళ్ళు నివసిస్తారు. ఈ తెగకు చెందిన చాలా మంది మహిళలు వివాహానికి ముందే తల్లులవుతారు. ఇది కాకుండా వారు తమకు నచ్చిన పురుషులను భర్తలుగా అంగీకరిస్తారు. ఈ తెగలో ముఖ్యంగా పురుషులు మరియు స్త్రీలు వివాహం చేసుకోకుండానే కలిసి జీవిస్తారు. ఇది మాత్రమే కాదండి, మహిళలు వివాహానికి ముందే తల్లులు అవుతారంటే స్త్రీలు తమకు నచ్చిన పురుష భాగస్వామిని ఎంచుకునే హక్కును కలిగి ఉన్నారు. వివాహాల కోసం ఇక్కడ రెండు రోజుల కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో యువకులు మరియు స్త్రీలు సమావేశమై ఒంటరిగా జీవించడాన్ని అంగీకరిస్తారు పెద్దల ముందు. వారు తమకు నచ్చిన వ్యక్తితో స్థిరపడతారు. వారు వివాహం చేసుకోకుండానే ఒకరితో ఒకరు లైంగిక సంబంధాలు పెట్టుకోవచ్చు. తరువాత వారు తన గ్రామానికి తిరిగి వచ్చినప్పుడు వారి తల్లిదండ్రులు పెద్దల సమక్షంలో ఈ వివాహ ఆచారం నిర్వహిస్తారు. కానీ ఈ లివింగ్ రిలేషన్షిప్ లో వాళ్ళు ఒకరికొకరు నచ్చకపోతే వాళ్ళు విడిపోయే ఒప్పందం కూడా ముందే చేసుకుంటారు. వారు కోరుకుంటే అవివాహితులుగా ఉండిపోవచ్చు కూడా. ఈ లివిన్ ఆచారం చాలా సంవత్సరాలుగా ఈ తెగలో కొనసాగుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం ఈ తెగకు చెందిన నలుగురు సోదరులైతే వేరే చోట నివసించడానికి వెళ్ళారు. అక్కడ వాళ్ళు చాలా రోజులు ఉన్నారు. వారిలో ముగ్గురు భారతీయ సంప్రదాయాల ప్రకారం వివాహం చేసుకున్నారు. కానీ ఒక సోదరుడు వివాహం చేసుకోకుండానే ఆ అమ్మాయితో వివాహం లివ్ ఇన్ రిలేషన్షిప్ ని ప్రారంభించాడు. సో ఈ ముగ్గురు సోదరులు పిల్లలు లేరు. కానీ నాలుగవ సోదరుడికి ఒక బిడ్డ పుట్టాడు. సో ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్ ఆచారం అక్కడి నుండే ప్రారంభమైందని మన పూర్వీకులు చెప్తారు. కానీ ఇప్పుడైతే మన పాశ్చాత్య దేశాల్లో కానీ మన ఇప్పుడు భారతీయ సంస్కృతి ప్రకారం ఇది చాలా కామన్ అయిపోయిందండి. గిరిజనుల్లో ఇలాంటి ఆచారం ఇప్పుడు వరకు అయితే మనం ఎక్కడా చూడలేదు. సో గిరిజనుల్లో వింత ఆచారాలు అయితే ఉంటాయి, కానీ ఇలాంటి ఆచారం సో ఒక సౌత్ ఆఫ్రికాలో కూడా నేనైతే ఒక న్యూస్ లో చూసాను. సౌత్ ఆఫ్రికాలో కూడా ఇలాంటి ఆచారం ఒకటి ఉందని చెప్పేసి క్లియర్ గా ఉంది. బట్ అది ప్రూవెన్ కాదు. సో ఇది ఇండియాలో మనం అయితే చూసుకుంటే ఇది మీరు ఎక్కడైనా సెర్చ్ చేసి చూడండి, ఈ గరాసియా తెగ గురించి క్లియర్ గా దాని నుంచి మనకి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది క్లియర్ గా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ పది మందికి అయితే షేర్ చేయండి. సో వాళ్ళ నాలెడ్జ్ కోసం అనే కాదు, సో ఈ లివింగ్ రిలేషన్షిప్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది ఇండియాలో అన్న దాని గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇచ్చాము.